ఎన్నికల సమయంలో ఏర్పడ్డ వివాదం చివరకు హత్యకు దారితీసింది. తనపై కక్ష కట్టి ఊరికి దూరం చేయడమే కాకుండా కుటుంబంలో సమస్యలు సృష్టించాడన్న కోపంతో ఓ ఎంపీటీసీ భర్తను హత్య చేయించాడు మరో నాయకుడు. పశ్చిమ గోదావరి జిల్లాలో భద్రగిరి స్వామి హత్య కేసులో వీడిన మిస్టరీ ఇది.
గత నెల 30న పశ్చిమ గోదావరి జిల్లాలో గుడివాకలంక ఎంపీటీసీ భర్త జయమంగళ భద్రగిరి స్వామి హత్య కేసును ఛేదించారు పోలీసులు. నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. పాత కక్షలే ఈ హత్యకు కారణమని తేలింది. గుడివాకలంక మాజీ సర్పంచ్ భద్రగిరి స్వామికి అదే గ్రామానికి చెందిన రామకృష్ణతో ఆధిపత్య పోరు ఉంది. 2013 పంచాయతీ ఎన్నికల్లో రామకృష్ణ గ్రామ పెద్దల మాటల్ని పట్టించుకోకుండా పోటీకి దిగాడు. దీంతో భద్రగిరి గ్రామ పెద్దలు రామకృష్ణను పోటీ నుంచి వైదొలగాలని కోరారు. కానీ రామకృష్ణ ఒప్పుకోకుండా పోటీ చేశాడు. గ్రామ కట్టుబాటును ధిక్కరించాడనే కారణంగా అతనిని గ్రామస్తులు పట్టించుకోవడం మానేశారు. ఇదంతా భద్రగిరి స్వామి వల్లే జరిగిందని రామకృష్ణ కక్షగట్టాడు. తన కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తోందని మనస్తాపం చెందాడు. ఇబ్బందులు తొలగాలన్నా, రాజకీయంగా ఎదగాలన్నా భద్రగిరిని హతమార్చడమే పరిష్కారం అనుకున్నాడు.
అతనికి జయమంగళ భద్రగిరి స్వామికి గత 2013 నుంచి కూడా వ్యక్తిగతమైన కక్షలు నెలకొని ఉన్నాయి. ఆ కక్షల నేపథ్యంలో ఇతను ఈ జయమంగళ భద్రగిరి స్వామిని ఏదో రకంగా అంతమొందించాలనే ఉద్దేశంతో ఇతనికి గతంలో పరిచయం ఉన్న మేరుగ వెంకటేశ్వరరావు అని విజయవాడ చెందిన ఒక ఆసామి ద్వారా గుడిసేవ సుబ్రహ్మణ్యం కిరాయంతకుని మాట్లాడి అతనికి 70,000 ఒకసారి, 80,000 ఒకసారి, 1,50,000 ముట్ట చెప్పి
విజయవాడలో పాత స్నేహితుడైన వెంకటేశ్వరరావును కలిసి కిరాయి హంతకుల్ని మాట్లాడుకున్నాడు. విజయవాడలో సుబ్రహ్మణ్యంతో 1.5 లక్షలకు బేరం కుదుర్చుకున్నాడు. గత నెల 30న ఏలూరు ఎంపీడీఓ కార్యాలయానికి కారులో బయలుదేరిన భద్రగిరి స్వామిని ఫాలో చేసిన హంతకులు ఎంపీడీఓ కార్యాలయం నుంచి బయటకు వచ్చిన భద్రగిరి స్వామిపై దాడి చేసి చంపేశారు. అక్కడి నుంచి పారిపోయారు. రంగంలోకి దిగిన పోలీసులు భద్రగిరి స్వామి ప్రత్యర్థుల గురించి ఆరా తీయడంతో రామకృష్ణ విషయం తెలిసింది. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించడంతో మర్డర్ మిస్టరీ వీడింది.
జయమంగళ భద్రగిరి స్వామి యొక్క తండ్రి ఇంకా ఒక వ్యక్తి లేక కొంతమంది వ్యక్తుల పాత్ర ఉందని అనుమానం నిన్ననే వ్యక్తం చేశాడు. ఆ కోణంలో కూడా మా దర్యాప్తు జరిపి ఆ యాంగిల్లో కూడా క్షుణ్ణంగా దర్యాప్తు జరుగుతాం. ఒకవేళ అటువంటి ఏమన్నా ఉన్నా సరే అతన్ని కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది.
రాజకీయం వైరం, వ్యక్తిగత కక్షలే భద్రగిరి హత్యకు కారణమని తేలింది. నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు హత్యకు ఉపయోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు.